హాయ్ వ్యూవర్స్, మనలో చాలామంది స్మార్ట్ ఫోన్స్ వాడుతూ ఉంటాం. స్మార్ట్ ఫోన్స్ అనగానే అందరికీ ఆండ్రాయిడ్ మాత్రమే గుర్తొస్తూ ఉంటుంది, ఎందుకంటే అందరూ ఆండ్రాయిడ్ OSఏ వాడుతున్నారు కాబట్టి. సో ఆండ్రాయిడ్ OS కాకుండా ఇంకా చాలా OSలు మొబైల్స్లో ఉన్నాయి. ఇంతకుముందు ఇంకా చాలా ఉండేవి అనేది చాలామందికి తెలీదు. సో అంతకుముందు ఏముండేవి, ఇప్పుడు ఏవైతే ఉన్నాయి, ఏది బెటర్ OS అనేది నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆపరేటింగ్ సిస్టమ్ షార్ట్ ఫామ్లో అందరం OS అని పిలుస్తూ ఉంటాం. సో ఈ OS అనేది మన ఫోన్లో ఎప్పటి నుంచి వాడుతున్నారు అనేది ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను. పామ్ OS ఇది 1996లో పామ్ ఫోన్లో వేసి రిలీజ్ చేయడం జరిగింది. ఇది 2009 వరకు పామ్ OS run అవుతూ వచ్చింది. 2009 నుంచి ఏదైతే పామ్ OS ఉందో అది కంప్లీట్ క్లోజ్ చేసేసి వెబ్ OSలోకి కన్వర్ట్ చేయడం జరిగింది. తర్వాత మల్టీ టాస్కింగ్ OS 1997లో ఇది మరో ఆపరేటింగ్ సిస్టమ్. ఫ్యాషన్ సిరీస్ 5 అనే ఒక డివైస్కి ఈ ఆపరేటింగ్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ దాని తర్వాత సింబియన్, ఈ పేరు చాలామందికి తెలుసు, ఎందుకంటే సింబియన్ మొబైల్స్ చాలామంది వాడిన వాళ్ళు ఉన్నారు. ఈ సింబియన్ అనే సంస్థ 1998లో ఫౌండేషన్ స్టార్ట్ చేసింది. సో 2000లో ఫస్ట్ సింబియన్ OS అనేది ఎరిక్సన్ R380 అనే మొబైల్కి ఈ సింబియన్ సంస్థ ఫస్ట్ OSని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సింబియన్ OS చాలా రకాల డివైస్లకి, కంపెనీలకి వాళ్ళ OSని ఇవ్వడం జరిగింది. మనకి తెలిసినంత వరకు 6600 నుంచి మన ఇండియాలో సింబియన్ OS అనేది బాగా పాపులర్ అయిపోయింది. మనలో చాలామంది 6600 వాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. 6600, N70, N72, N73. So ఈ సిరీస్ మొత్తానికి సింబియన్ ఆపరేటింగ్ సిస్టమే వాడడం జరిగింది. సో సింబియన్ ఆపరేటింగ్ సిస్టమ్ వాడిన తర్వాత మొబైల్ వినియోగం అనేది కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయింది. మనకి మెమరీ కార్డ్ ఆప్షన్స్ చేసుకోవడానికి కానీ దేనికైనా సరే సింబియన్ ఫోన్స్ ఉంటే అప్పుడు చాలామంది సింబియన్ బేస్డ్ ఫోన్స్ కొనడానికి చాలా మక్కువ చూపించేవాళ్ళు. ఈ సింబియన్ అనేది 2000 నుంచి తన ప్రయాణం స్టార్ట్ చేసి 2009లో కంప్లీట్ క్లోజ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. అది ఎందుకనేది నేను తర్వాత చెప్పబోతున్నాను. బ్లాక్బెర్రీ, ఈ పేరు కూడా తెలియని వారంటూ ఎవరు ఉండరు. వీటిలో వాడేది రిమ్ OS అనే ఆపరేటింగ్ సిస్టమ్ని ఇందులో చెప్తూ ఉంటారు. బ్లాక్బెర్రీ వాళ్ళు 1999లో ఒక బ్లాక్బెర్రీ పేజర్లో ఈ రిమ్ OSని వాడడం జరిగింది. 2002లో మొబైల్ ఫోన్లో ఈ రిమ్ OS వేసి మొబైల్ని లాంచ్ చేయడం జరిగింది బ్లాక్బెర్రీ వాళ్ళు. అప్పటి నుంచి అది అలా కంటిన్యూ అవుతూనే ఉంది. ఫస్ట్ పేజర్లో వేసిన రిమ్ OS 1.0 అయితే ఫస్ట్ మొబైల్లో వేసిన బ్లాక్బెర్రీ ఆపరేటింగ్ సిస్టమ్ వర్షన్ 3.0. ఇప్పుడు ప్రజెంట్ బ్లాక్బెర్రీ OS 10 నడుస్తుంది. విండోస్ OS ఈ పేరు తెలియని వాళ్ళు అంటూ ఉండరు, ఎందుకంటే ఇంట్లో వాడే డెస్క్టాప్ నుంచి ఆఫీస్లో వాడే ల్యాప్టాప్ వరకు మనం విండోస్ OSే వాడుతుంటాం. ఇది మైక్రోసాఫ్ట్ సంస్థ దీన్ని డెవలప్ చేసింది. 2000లో పాకెట్ పీసీని లాంచ్ చేయడం జరిగింది. ఆ తర్వాత 2005 వరకు ఆ పాకెట్ పీసీ అలాగే కంటిన్యూ అయింది. తర్వాత ఇంటర్ఫేస్ మార్చి దాన్ని పాకెట్ పీసీ అని పిలవకుండా విండోస్ మొబైల్ అని చెప్పి విండోస్ OS 5 అని చెప్పి రిలీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత విండోస్ OS 5, 6, 6.5 దాకా వచ్చి 2010లో అది ఆపేయడం జరిగింది. మళ్ళీ ఇంటర్ఫేస్ మళ్ళీ మార్చి విండోస్ ఫోన్ 7 తర్వాత విండోస్ ఫోన్ 8 రావడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ ఇంటర్ఫేస్ మార్చి విండోస్ 10 మొబైల్ అని చెప్పి మళ్ళీ రిలీజ్ చేయడం జరుగుతుంది. 2015లో మనకి అది అందుబాటులోకి వస్తున్నాయి. తర్వాత యాపిల్, ఇండియాకి పెద్దగా పరిచయం లేని సంస్థ ఓన్ సిస్టమ్స్కి ఆపరేటింగ్ తయారు చేసుకొని రన్ చేస్తూ ఉంటుంది. వాక్మెన్తో విసిగిపోయిన యువతకి 2001లో ఐఫోన్ని పరిచయం చేసి యువతని బాగా ఆకట్టుకుంది. ఆ సంస్థ 2007లో మొబైల్ రంగంలో ప్రవేశించి iOS డివైస్ని లాంచ్ చేయడం జరిగింది. అదే ఐఫోన్. సో ఐఫోన్ రావడంతోనే మొబైల్ రంగంలో విప్లవం అనేది మొదలైంది. అసలు స్మార్ట్ ఫోన్ అంటే ఈ విధంగానే ఉండాలి, ఇలాగే ఉండాలని నేర్పించింది ఐఫోన్. ఆ ఐఫోన్ రావడంతో ప్రపంచానికి యాపిల్ అంటే ఏంటనేది తెలిసి వచ్చింది. ప్రపంచం మొత్తం ఈ రోజున మొబైల్కి మార్గదర్శకంగా ఏదైనా నిలబడింది అంటే యాపిల్ డివైస్లే. ఐఫోన్స్ వచ్చిన తర్వాతే స్మార్ట్ ఫోన్స్లో ఒక నూతన ఉత్సాహాన్ని నింపిందని చెప్పాలి. స్మార్ట్ ఫోన్స్ అంటే ఈ విధంగానే ఉండాలని చూపించిన ఏకైక ఫోను ఐఫోను. ఆ తర్వాత ఎన్ని మొబైల్స్ వచ్చినా సరే ఐఫోన్కి ఏది సాటి కాదు అన్నట్టుగా ఇప్పటికే నిలబడింది. సో ఈ ఐఫోన్లో యూజ్ చేసేది iOS. తర్వాత గూగుల్, ప్రపంచ జ్ఞానాన్ని విజ్ఞానాన్ని అరచేతిలోకి తీసుకొచ్చిన ఏకైక సంస్థ. ఈ రోజున ఇంటర్నెట్ అంటే తెలియని వాళ్ళు కూడా ఈజీగా మాట్లాడగలిగే ఒకే ఒక పదం గూగుల్. ఆ గూగుల్ సంస్థ నుంచి వచ్చిందే ఆండ్రాయిడ్ ఆపరేటింగ్ సిస్టమ్. మనం ఆండ్రాయిడ్ అని పిలుస్తుంటాం. ఈ ఆండ్రాయిడ్ OS 2008లో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఆండ్రాయిడ్ OS వచ్చిన తర్వాత అంత ముందున్న OSలన్నీ కనుమరుగైపోయినాయి. అందులో ఇందాక మనం చెప్పుకున్న సింబియన్ ఒకటి 2008లో ఆండ్రాయిడ్ OS వస్తే 2009లో సింబియన్ OS అనేది పూర్తిగా కనుమరుగైపోయింది. ఈ ఆండ్రాయిడ్ OSతో వచ్చిన డివైస్లు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చేరే విధంగా తయారు చేయడం జరిగింది. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టుగా యాపిల్ iOS డివైస్లు అనేవి సంవత్సరానికి ఒకటి చొప్పున రిలీజ్ అయితే వాటి ఖరీదు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మధ్యతరగతి వాళ్ళు వాడుకునే విధంగా యాపిల్ డివైస్లు అనేవి ఉండవు. కానీ ఆండ్రాయిడ్ డివైస్ ఏదైతే ఉందో అది మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా యూజ్ చేసుకునే విధంగా ఆండ్రాయిడ్ డివైస్లు అనేవి రావడం జరుగుతుంది. సో ఈ ఆండ్రాయిడ్ అనేది ఒకప్పుడు సింబియన్ ఎవరెవరికైతే ఓఎస్లు అందించిందో వాళ్ళని మించి ఓఎస్ని ఈ ఆండ్రాయిడ్ ఇప్పుడు ఈ రోజున అందరికీ ఇవ్వగలుగుతుంది. ఇక మరో OS web OS 2009లో ఈ వెబ్ OS అనేది రిలీజ్ అయింది. ఇది ఆండ్రాయిడ్కి కొంచెం దగ్గరగా ఉండే OS అనమాట. ఇది కొంచెం బాగా డెవలప్ చేస్తే ఆండ్రాయిడ్కి పోటీ ఇచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ వెబ్ OSతో వచ్చిన డివైస్లు కూడా చాలా తక్కువ, ఎందుకంటే మన ఇండియాలో ఈ OS అనేది అసలు రిలీజే కాలేదు. మనకి యుఎస్లో అటు సైడ్ చూసుకుంటే అదర్ కంట్రీస్లో పామ్కి తర్వాత హెచ్పికి ఈ రెండు డివైస్లకి ఈ వెబ్ OS అనేది ఆపరేటింగ్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. స్మార్ట్ టీవీస్ కూడా ఈ వెబ్ OS ఇవ్వడం జరిగింది. ఎల్జీ స్మార్ట్ టీవీలో కనిపించే ఆపరేటింగ్ సిస్టమ్ వెబ్ OS అన్నమాట. తర్వాత బడా OS, Samsung సంస్థ ఓన్గా డెవలప్ చేసుకున్న OS ఇది. ఇది శాంసంగ్ వేవ్ 1, వేవ్ 2లో ఈ బడా OS అనేది వాడడం జరిగింది. దీనికి పెద్దగా ఆదరణ లేకపోవడంతో 2013లో క్లోజ్ చేసి టైజన్ అని వేరే OSని డెవలప్ చేయడం జరిగింది, టైజన్ OS. ఈ టైజన్ OS అనేది శాంసంగ్ డెవలప్ చేసింది. ఇది ఆండ్రాయిడ్కి కొంచెం దగ్గరగా ఉంటుంది. ఇది 2013లో శాంసంగ్ స్మార్ట్ కెమెరాకి ఫస్ట్ టైం ఈ టైజన్ OSని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత 2014లో శాంసంగ్ ZEQ 9000 అని చెప్పి ఒక మొబైల్ లాంచ్ చేద్దాం అనుకుంది ఈ OSతో. కాకపోతే అది ఎందుకో రిలీజ్ కాలేదు. సో అందుకని 2015లో శాంసంగ్ Z1 release చేయడం జరిగింది ఈ OSతో. అలాగే 2014లో శాంసంగ్ గేర్ 2ని టైజన్ OSతో రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ OS ఫ్యూచర్లో డెవలప్ చేస్తే ఆండ్రాయిడ్కి మంచి పోటీ ఇచ్చే OSగా ఈ OS నిలబడుతుంది. తర్వాత OS Ubuntu. ఇది 2012లో లాంచ్ చేయడం జరిగింది. ఈ ఉబంటు OSని మనం కొన్ని ఆండ్రాయిడ్ మొబైల్స్లో మనం కావాలనుకుంటే ఉబంటు OS వేసుకొని యూజ్ చేసుకునేలాగా ఇది డిజైన్ చేయబడి ఉంది. ఉబంటు మొబైల్స్ అనేవి చాలా తక్కువగా దొరుకుతాయి. ఈ ఉబంటు OSని మనం కావాలనుకుంటే ఆండ్రాయిడ్ మొబైల్స్లో కూడా వేసుకొని యూజ్ చేసే విధంగా ఇది డిజైన్ చేయబడింది అనమాట. తర్వాత ఫైర్ ఫాక్స్, ఇంటర్నెట్ బ్రౌజర్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది ఫైర్ ఫాక్స్. సో ఈ ఫైర్ ఫాక్స్ OS 2013లో లాంచ్ చేయడం జరిగింది. ఈ ఫైర్ ఫాక్స్ అనేది జెన్ ఫోన్లకి, ఆల్కాటెల్ ఫోన్లకి, చిన్న చిన్న ఫోన్లకి మాత్రమే OS అనేది ఇవ్వడం జరిగింది. పెద్ద మొబైల్స్కి ఇంతవరకు ఫైర్ ఫాక్స్ OS అనేది యూజ్ చేయలేదు. ఇంకోటి ఫైర్ ఫాక్స్ OS అన్న మొబైల్స్ మన ఇండియాలో ఫైర్ ఫాక్స్ ఉన్న మొబైల్స్ మనకి ఆన్లైన్లో మాత్రమే దొరుకుతాయి. ఈ ఫైర్ ఫాక్స్ని కొంచెం డెవలప్ చేస్తే ఇది కూడా చిన్న మొబైల్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఇవి కాక మనకి 2015లో రాబోతున్న మరో OS selfish. ఈ OS 2015లో రాబోతుందని అనౌన్స్ చేశారు. సో ఈ OS వస్తేనే కానీ దీని ఇంటర్ఫేస్ ఏంటనేది మనకి ఇంకా తెలియదు. ఆఖరిగా చెప్పుకోవాల్సింది నోకియా. 2003 నుంచి 2009 వరకు కింగ్లా వెలిగిన ఈ నోకియా 2009 నుంచి శాంసంగ్ దెబ్బకి, ఆండ్రాయిడ్ దెబ్బకి అల్లాడిపోతుంది. సో అప్పటి నుంచి అలుపెరగని విక్రమార్కుల్లాగా దండయాత్ర చేస్తూ నానా రకాల OSలతో మన ముందుకు వస్తూనే ఉంది. నోకియా 2010లో మిగో అనే OSతో మన ముందుకు వచ్చింది. కాకపోతే ఎవరూ దాన్ని గుర్తించలేదు, ఎవరికి తెలియదు. తర్వాత మైమో అనే ఆ మిగోనే మైమో అని చెప్పి మరో OSతో మన ముందుకు వచ్చింది. అప్పుడు కూడా అసలు అది వచ్చింది వెళ్ళింది ఎవరికీ తెలీదు. ఆ తర్వాత 2013లో ఆశా OSతో యూత్ని అట్రాక్ట్ చేసే రంగులతో ముందుకు రావడం జరిగింది. ఈ ఆశా OS వచ్చేసరికి ఇంచుమించు ఇంటర్ఫేసు ఆ సింబియన్కి దగ్గరలో ఉంటుంది. కొద్దిగా గొప్ప నోకియా సిరీస్లో ఈ ఆశా సిరీస్ కొంచెం ముందుకెళ్ళింది. ఆ తర్వాత నోకియా XOS అని చెప్పేసి ఇంటర్ఫేస్ చూడడానికి విండోస్ OS లాగా ఉంటుంది. అలాగా నోకియా ఎక్స్ OSతో 2014లో మళ్ళీ రావడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసరికి నోకియాకున్న ఆశా దీపాలు ఆశా, నోకియా ఎక్స్ OS ఈ రెండు మాత్రమే. ఇప్పుడు వీటితో నోకియా ఎంత దూరం లాక్కెళ్ళిద్ది అనేది చూడాలి. ప్రస్తుతం మనకి అందుబాటులో iOS, Android, BlackBerry RIM, Windows, Tizen, Nokia X, Asha ఈ OSలు మనకి మొబైల్లో అందుబాటులో దొరుకుతున్నాయి. మీరు మొబైల్ తీసుకునేటప్పుడు మీ మొబైల్ ఏ OS అనేది తెలుసుకొని తీసుకోవచ్చు. నేనైతే ఆండ్రాయిడ్ OS తీసుకోమని సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఆండ్రాయిడ్ OS మనం ఫుల్ ఫ్లెక్స్గా మొబైల్ యూజ్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఆ తర్వాత iOS ఖరీదు ఎక్కువ కాబట్టి అందరూ తీసుకోలేరు, కానీ iOS device కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత టైజన్. ఈ టైజన్ అనేది ఇంకా మనకి అందుబాటులోకి అప్లికేషన్స్ రాలేదు. వస్తే ఈ టైజన్ అనేది కూడా ఆండ్రాయిడ్కి పోటీగా వస్తుంది కాబట్టి టైజన్ కూడా మనం తీసుకోవచ్చు. ఇక మిగిలినవి మీరు తీసుకోవాలని అనిపిస్తే మీరు మిగిలిన OSలు కూడా తీసుకోవచ్చు. సో నేనైతే మాత్రం ఫస్ట్ ఆండ్రాయిడ్కి iOS తీసుకోమనే చెప్తాను. Thanks for watching.